ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా. నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
మంచి పని చేసిన తర్వాత వాడు చల్లని వాటర్ తాగితే ఆ కిక్కే వేరు.
ఇదే కదా ఇదే కదా నీ కదా, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కదా, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా.
అంటే గాంధీ జయంతి సందర్భంగా గత కొన్ని సంవత్సరాల నుంచి స్వచ్ఛ భారత్లో భాగంగా అంటే ప్రతి గాంధీ జయంతికి శ్రీ వినాయక ఫౌండేషన్ ఆధ్వర్యంలో మనము కొన్ని ఏరియాలన్నీ శుభ్రం చేస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరం కానీ ప్రధానమంత్రి మోడీ గారి శ్రీ అంటే మోడీ గారి పిలుపు మేరకు ఈరోజు మనము ప్రొద్దుటూరు పట్టణం పోయే దావలో అంటే దువ్వూరు నుంచి ప్రొద్దుటూరు పట్టణం పోయే దావలో ఒక బ్రిడ్జి ఉంది, ఏరు బ్రిడ్జి. అక్కడ వినాయక చవితి సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణం నుంచి ఇటు చుట్టుపక్కల గ్రామాల ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళందరూ ఆ బ్రిడ్జి పైన అంటే అక్కడ వాడుకునే వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, స్వామికి సంబంధించిన పూజా సామాగ్రి అన్నీ అక్కడ పారవే రోతగా చేయడం జరిగింది. ఎందుకంటే అవి ఉండడం వల్ల ఏంటంటే టూ వీలర్లో వెహికల్లో పోయేటోళ్ళకు ఇదే గాలి లేచినప్పుడు కళ్ళలో పడి కొన్ని ప్రమాదాలుగా జరిగినాయి. అవి మా దృష్టికి రావడం జరిగింది. ఈ స్వచ్ఛ భారత్లో భాగంగా శ్రీ శ్రీ వినాయక ఫౌండేషన్ ఉదయం నుంచి రోజు మొత్తము బ్రిడ్జి దగ్గర రెండు సైడ్లు మొత్తం క్లీన్ చేసి శుభ్రం చేసి అక్కడ ఉన్న డస్ట్ అంతా తీసి మనము పారవేయడం జరిగింది. అది మీరు ఆల్రెడీ లైవ్లో చూశారు, మీరు ఎలా క్లీన్ చేసి చూశారు. ఇంకా రెండో ప్రాంతం వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇది రాధానగర్ దగ్గర రాముల తిరుమల కళ్యాణ మండపం ఉంది. ఇక్కడ కానీ ఏంటంటే ఈ పిల్లలంతా ఆడుకోవడం వల్ల ఇక్కడ ఆడుకోవడం వల్ల ఇక్కడ గలి వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్ గలీజ్ ఇక్కడ కానీ రెండోసారి ఇక్కడ అంతా మంచి శుభ్రం చేయడం జరిగింది. స్వచ్ఛ భారత్లో భాగంగా శ్రీ వినాయక పూట నిరంతరం ఇటువంటి కార్యక్రమం చేస్తుంటాం. ఈరోజు రెండు ప్రాంతాల్లో మనము ఉదయం నుంచి ఇప్పుడు సమయం మధ్యాహ్నం ఒంటి గంట ఉదయం నుంచి కంటిన్యూషన్గా మనం ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మన వంతు సమాజానికి ఈ రోజు ఈ హెల్ప్ చేయడం జరిగిందంటే ప్రతి ఒక్కరికి బాధ్యత ఇది. ఎందుకంటే సమాజాన్ని పరిశుభ్రంగా మనం ఉంచుకోవాలా, మన చుట్టుపక్కల ప్రాంతాలు పరిశు పరిశుభ్రం ఉంచడం వల్ల ఈ అనారోగ్య పాలు కాకుండా మనము మనం చాలా భవిష్యత్ తరాలకు ఉపయోగ ఉపయోగం ఉంటుంది, మనకు కానీ ఉపయోగము. కాబట్టి ప్రతి ఒక్కరు శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకు సపోర్ట్ చేసి కోరుతున్నాను. Thank you. జై హింద్.